మా అమ్మ సంతోషం కోసం నిన్ను కోడలిగా ఈ ఇంటికి తెచ్చాను. నీతో ఇప్పుడు కాపురం చేయాలి. అమ్మ చేతిలో వారసుడిని పెట్టాలి. మా అమ్మని ఇప్పటికే చాలా బాధ పెట్టాను అంటూ అతను నా దగ్గరికి వచ్చి నా భుజాలపై చేతులు వేశాడు. నా మనసులో ఉన్న ఆలోచనలకి అతని మాటలకి అసలు పొంతన కుదరలేదు. అతని స్పర్శ నాకు నచ్చడం లేదు. అతని నుండి వస్తున్న వాసన నేను భరించలేకపోతున్నాను. నేను కొంచెం పొట్టిగా ఉన్నాను కదా. అతను తల కిందకి వంచి నన్ను ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నించాడు. నాకు కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించింది. కడుపులో తిప్పినట్టుగా ఉంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. కళ్ళు గట్టిగా మూసుకున్నాను. నాకు వాంటింగ్స్ వచ్చేలాగా ఉంది. కొంచెం భయంగా కూడా ఉంది, అతను ఏమనుకుంటాడో అని. ఇంతలోనే వాష్రూమ్లో నుండి గట్టిగా సౌండ్స్ వస్తున్నాయి. కళ్ళు తెరిచి చూశాను. ఎదురుగా అతను లేడు. నేను భయపడ్డట్టే జరిగింది. కాకపోతే నేను బాగానే ఉన్నాను. ఒక ఫుల్ బాటిల్ మొత్తం తాగేసినట్టున్నాడు. పైగా 4 గ్లాసుల పాలు కూడా తాగాడు కదా, అది జీర్ణం కానట్టుంది. అతను వాంటింగ్స్ చేసుకుంటున్నాడు. తిక్క కుదిరింది. లేకపోతే వాళ్ళ అమ్మ కోసం ఈ ఇంటికి ఒక కోడలిని తెచ్చాడంట, వారసుడిని కంటాడంట. అంటే నేను అతనికి భార్యని కాదా? అయినా నేనే అతన్ని భర్తలా యాక్సెప్ట్ చేయడం లేదు. ఇక అతనేంటి నాకు భార్య స్థానాన్ని ఇచ్చేది? ఎంత రొమాంటిక్గా ఉంది ఈ రూము. ఇంత మంచి అవకాశాన్ని ఎవరైనా వదులుకుంటారా? చూడ్డానికి పర్వాలేదు, బాగానే ఉన్నాడు. ఆ గడ్డం తీసేస్తే బుద్ధిమంతుడిలా ఉంటాడేమో. అసలు ఈ టైంలో తాగి ఎవరైనా గదిలోకి వస్తారా? ఏం వాగుతున్నావే? అంటే తాగకుండా వస్తే కమిట్ అయిపోయేదానివా అని నాలో నేనే ఏవేవో ఊహించుకుంటూ కూర్చున్నాను మంచంపై. 20 నిమిషాల తర్వాత వాష్రూమ్లో నుండి బయటికి వచ్చాడు. బహుశా స్నానం చేసినట్టు ఉన్నాడు. టవల్తో ఉన్నాడు. కానీ ఇంకా మత్తు దిగినట్టు లేదు. తల పట్టుకున్నాడు. పూలతో అలంకరించి ఉన్న మంచంపై అలాగే వాలిపోయాడు. అతని శరీరం అంతా బంగారు ఛాయతో ఉంది. చాలా విశాలంగా ఉంది అతని ఛాతీ. వయసుకు వచ్చినప్పటి నుండి ఊహలు కలలు కంటూ బ్రతికాను. అలాంటిది అతన్ని అలా చూస్తూ ఉంటే ఎందుకో నాకే సిగ్గుగా అనిపించింది. దుప్పటి తీసి కప్పేశాను. చాలా పెద్దగా ఉంది ఆ మంచం. అతనికి దూరంగా అవతలి వైపు పడుకున్నాను. హాస్టల్ జీవితానికి అలవాటు పడ్డ నాకు రోజు ఉదయాన్నే లేవడం అలవాటు. అతని కంటే ముందుగానే నిద్ర లేచాను. స్నానం చేసుకుని డ్రెస్ వేసుకున్నాను. చీరలు కట్టుకోవడం రాదు. అది పల్లెటూరు. చీర కట్టుకోకపోతే ఏమైనా అంటారేమో అని అనుకున్నాను. చిన్నప్పుడు జరిగిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉండగానే అతను నిద్ర లేచాడు. కళ్ళు నొలుచుకుని నా వైపు చూశాడు. సారీ, రాత్రి చాలా ఇబ్బంది పెట్టాను అని అన్నాడు. నాకు అర్థం కాలేదు. అతని వంటిపై ఉన్న దుప్పటిని తీశాడు. షర్టు లేదు కదా, మల్లెపూలన్నీ అతని శరీరానికి అంటుకుని ఉన్నాయి.
అతన్ని అలా చూస్తే నాకు నవ్వొస్తుంది. కానీ నవ్వుని బయటికి కనబడకుండా నాలోనే దాచుకున్నాను. అతను నా వైపు చూస్తూ సారీ, నిన్ను ఇబ్బంది పెట్టినట్టున్నాను అని మళ్ళీ చెప్పాడు. నువ్వు రెస్ట్ తీసుకో అంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. నాకు అప్పుడు అర్థమైంది, ఓహో రాత్రి మా మధ్య ఏదేదో జరిగింది అని ఊహించుకుంటున్నట్టున్నాడు అని అనుకున్నాను. పర్వాలేదు, గిల్టీగా ఫీల్ అవుతున్నాడు అంటే నాకు ఇష్టం లేకుండా నన్ను బలవంతం చేశాడు అని అపోహలో ఉన్నాడా? సరేలే, నిజం చెప్పడం అనవసరం అనుకున్నాను. రాత్రి సరిగ్గా గమనించలేదు కానీ గదిలో చాలా పెయింటింగ్స్ ఉన్నాయి. అందమైనవి. ఒక్కొక్కటి ఒక్కో అనుభవం గురించి చెప్తున్నట్టుగా ఉంది. అతను రాత్రి వచ్చిన మరో డోర్ని ఓపెన్ చేశాను. అది బాల్కనీ. చాలా పెద్దగా ఉంది. పూల మొక్కలు ఉన్నాయి. వికసించిన పువ్వులు నన్ను పలకరిస్తున్నట్టుగా అనిపించింది. అక్కడి నుండి చూస్తూ ఉంటే ఇంటి వెనకాల భాగం కనిపిస్తుంది. చాలా మొక్కలు ఉన్నాయి. ఎంతో అందంగా ఉంది ఆ ప్రదేశం. రంగురంగుల పూల మొక్కల్లో రాధాకృష్ణ విగ్రహం ఉంది. వాళ్ళ కోసమే ఆ పువ్వులు వికసించాయా అన్నట్టుగా ఉంది. వెంటనే కృష్ణ విగ్రహం దగ్గరికి వెళ్ళాలి అనుకున్నాను. మోహన్ కూడా బయటికి వచ్చాడు. పెరట్లో ఉన్న కృష్ణుడు, గదిలో ఉన్న మోహనుడు చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. ముఖంలో గంభీరం, కోపం రెండు ఉన్నాయి. కానీ అతని కళ్ళు మాయాజాలం. కళ్ళలోకి చూస్తే ఎవరైనా సరే లోకాన్ని మర్చిపోతారేమో. అతను తాళి కట్టినందుకు అతన్ని అలా వర్ణిస్తున్నానో లేక నిజంగానే నచ్చేశాడో తెలియడం లేదు. పైకి మాత్రం తనంటే కోపం ఉంది అని మాత్రం చెప్పగలను. కండలు తిరిగిన శరీరం, ఎంతో తెల్లటి ఛాయ. అబ్బో, చెప్పడానికి మాటలు రావడం లేదు. నేను కవయిత్రిని అయితే అతనిపై ఎన్నో కవితలు రాసేదాన్ని. నా ఊహల్లో నేను ఉన్నాను. అతను నన్ను పట్టించుకోకుండా రెడీ అయ్యి డోర్ తీసుకొని బయటికి వెళ్ళిపోయాడు. ఇతనేంటి ఇందాక సారీ సారీ అని చెప్పి ఇప్పుడు నన్ను గదిలోనే వదిలేసి వెళ్ళిపోతున్నాడు అని అనుకుంటూనే అతని వెనకాలే బయటికి వెళ్ళాను. చాలా అల్లరి వినబడుతుంది. అతన్ని చూడగానే ఎక్కడి వాళ్ళు అక్కడ సైలెంట్గా ఉండిపోయారు. నాకు కాస్త వింతగా అనిపించింది. అప్పుడే నిద్ర లేచారా? ఇంకా కొంచెం సేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా అని మా అత్తగారు అంటున్నారు. తల్లి దగ్గరికి వెళ్ళి ఆమె పక్కనే కూర్చున్నాడు. నన్ను కింది నుండి పై దాకా చూసి, కొత్త పెళ్లి కూతురివి, ఇలా ఉంటే నలుగురు ఏమనుకుంటారు? నిన్ను చూడడానికి చాలామంది వస్తున్నారు. నువ్వు చక్కగా పట్టు చీర కట్టుకొని నగలు అన్నీ పెట్టుకొని ఉండాలి అని చెప్పింది. నేను చీర కట్టుకోవడం రాదు అని చెప్పలేకపోయాను. చాలామంది ఉన్నారు, నన్ను చూసి నవ్వుతారేమో అని మౌనంగా ఉండిపోయాను.
ఏంటి అత్తయ్య మీరు, ఇది పాతకాలం కాదు. అయినా తను సిటీలో పుట్టి పెరిగింది కదా, ఇలాంటివన్నీ అలవాటు ఉండవు. తను ఏమైనా వింత మనిషా చూడడానికి చాలామంది వస్తున్నారు అని చెప్తున్నారు. తన కంఫర్ట్ గురించి కూడా మీరు ఆలోచించాలి కదా అని అర్జున్ అన్నాడు. అర్జున్ పెళ్లిలో మోహన్ని నీడలా అంటు పెట్టుకొని ఉన్నాడు. ఒరేయ్, కొన్ని పద్ధతుల గురించి మీకు తెలీదు, టిఫిన్ చేసి బయలుదేరండి అని మా అత్తగారు చెప్పారు. నన్ను కూడా టిఫిన్ చేయమన్నారు. ఇడ్లీ, సాంబార్, దోశ ఇలాంటివి ఏదైనా సాదా సీదాగా తినడానికే ఉంటాయేమో అని అనుకున్నాను. కానీ జొన్న రొట్టె, రాగి సంగటి, వాటికి కాంబినేషన్లో నాన్ వెజ్ కూరలు. మా అత్తగారు ఒక పెద్ద ప్లేట్ పెట్టి మోహన్కి వడ్డించింది. అతను తినే పద్ధతిని చూస్తే నిజంగానే మొరటోడిలా అనిపించాడు. ఒక్క క్షణం క్రితం ఇతనిని నేను ఎంతో అద్భుతంగా ఊహించుకున్నాను. ఇదిగో అమ్మాయి, అలా చూస్తూ ఉంటే కడుపు నిండిపోతుందా, తిను అంటూ నా ప్లేట్లో కూడా వడ్డించింది. వద్దు వద్దు, నేను లైట్గా తింటాను అని చెప్పాను. 2 ఇడ్లీ ఒక దోశ వేసుకున్నాను. సాంబార్తో తింటున్నాను. ఇక చాలు, చాయ్ కావాలి అని అడిగాను. ఏంటి అప్పుడే అయిపోయిందా? ఇలాంటి తిండి తింటున్నావు కాబట్టే అలా సన్నగా ఉన్నావు. మా వాడిని తట్టుకోవాలి అంటే బలంగా పుష్టిగా తినాలి. రేపటి నుండి నేను పెట్టిందే తినాలి అని చెప్పింది. వామ్మో, నేను కూడా అతనిలా తినాలా అని అనుకుంటున్నాను. పనిచేసే వాళ్ళు వచ్చి టేబుల్ క్లీన్ చేశారు. నాకు ఛాయ్ తీసుకొని వచ్చారు. అది మాత్రం నాకు నచ్చినట్టుగా ఒక పెద్ద గ్లాస్లో పోసి ఇచ్చారు. ఆ ఇంట్లో ఆ ఒక్కటి మాత్రమే నాకు నచ్చింది. చాలా ఇష్టంగా ఒక్కో బుక్క సిప్ చేస్తూ ఆస్వాదిస్తూ తాగాను. ఒరే అర్జున్, మీ చెల్లెలు వాడిని పెళ్లి చేసుకుంది అని తెలుసుకున్నాను, నిజమేనా అని మా అత్తయ్య అర్జున్ అన్నయ్యని అడుగుతా ఉంది. నేను వాళ్ళ మాటలు వింటున్నా, వాళ్ళ వైపే చూస్తూ ఉన్నాను. అతను మోహన్ వైపు చూస్తూ, అత్తయ్య ప్లీజ్, ఎప్పుడు ఎక్కడ ఏం మాట్లాడాలో మీకు తెలీదా అని కోపంగా అన్నాడు. వాడు దాని గురించి ఆలోచించడం లేదులే, వాడికి ఇప్పుడు పెళ్ళయింది అని మా అత్తగారు అంటున్నారు. ఏంటి వదినా, మనల్ని వదిలేసి వెళ్ళిపోయిన దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నావంటూ భార్యాభర్తలు ఇద్దరూ బయటి నుండి లోపలికి వస్తూ అన్నారు. వాళ్ళు నా దగ్గరకి వచ్చారు. కూర్చొని ఉన్న నేను పైకి లేచి నిలబడ్డాను. నా పేరు శంకరయ్య, తను నా భార్య కృష్ణవేణి, వాడు మా కొడుకు అర్జున్. మీ అత్తగారు శకుంతలాదేవి ఉన్నారు కదా, తను మా అక్క. మా బావ చనిపోయాక అక్క ఒంటరిగా ఇబ్బంది పడుతుంది అని అప్పటి నుండి నేను కూడా ఇక్కడే ఉంటున్నాను. అర్జున్తో పాటు మాకు ఒక కూతురు కూడా ఉండేది. కానీ ఈ మధ్య అది చచ్చిన దానితో సమానంగా అయిపోయింది అని వాళ్ళు చెప్పారు. వాళ్ళ మాటలు నాకు అర్థం కాలేదు. అయ్యో నాన్న, ఇప్పుడు ఇదంతా తనకి చెప్పడం అవసరమా అని అర్జున్ అన్నయ్య అంటున్నాడు.
అవసరమేరా, బయటి వాళ్ళు చెప్తే తను అపార్థం చేసుకుంటుంది. ముందే మనము అన్ని విషయాలు తనకు అర్థమయ్యేలా చెప్తే బాగుంటుంది అని అన్నారు. మల్లిక మా కూతురు అన్నీ బాగుంటే ఇప్పుడు మోహన్ని పెళ్లి చేసుకునేది. అది మాకు ఎవరికీ చెప్పకుండా ఇంట్లో నుండి పారిపోయింది అని చెప్పి కాస్త కన్నీళ్లు కార్చారు. నాకు బాధగా అనిపించింది. బాబాయ్, పిన్ని ఊరుకోండి అని వాళ్ళను ఓదార్చాను. మా బాధ అది కాదమ్మా, మోహన్ మా అమ్మాయిని ఇష్టపడ్డాడు, ప్రేమించాడు, వాడు మనసు ముక్కలు చేసింది అది అని శంకర్ బాబాయ్ కూతురిని తిడుతూ అన్నాడు. పెళ్లిలో అతని గడ్డం అవతారం చూసి లవ్ ఫెయిల్యూర్ అయ్యిందా అని తమాషగా అన్నాను. కానీ అది నిజమేనా అని మోహన్ వైపు చూశాను. అతను మౌనంగా అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు. అతని వెనకాలే అర్జున్ కూడా వెళ్ళాడు. మా అత్తగారు చెప్పినట్టుగా చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు నన్ను చూడడానికి వస్తున్నారు. ఆ ఊరిలో ఒక బ్యూటీషియన్ ఉంది. ఎవరి ఇంట్లో పెళ్లి జరిగినా సరే ఆవిడే వచ్చి రెడీ చేస్తుందంట. ఇక శకుంతలమ్మగారి ఇంట్లో పెళ్ళి అంటే మామూలు మాట కాదు. తను వచ్చి నన్ను అందంగా రెడీ చేసింది. కాస్త టెన్షన్ తగ్గింది నాకు. ఆవిడ చీర కడుతూ ఉంటే నేను బాగా గమనించాను. నెక్స్ట్ టైం ట్రై చేయాలి అనుకున్నాను. వచ్చిన వాళ్ళందరూ నాకు స్వీట్స్ తినిపించి చాలా అందంగా ఉంది అంటూ నన్ను మెచ్చుకున్నారు. మా అత్తగారు మురిసిపోతూ ఉన్నారు. శంకర్ బాబాయ్, కృష్ణవేణి పిన్ని కూతురి స్థానంలో నేను ఉన్నందుకు బాధపడడం లేరు. కానీ కూతురు వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళిపోయింది అని వచ్చిన వాళ్ళందరికీ చెప్పి బాధపడుతున్నారు. చాలా అలసిపోయాను. గదిలోకి వచ్చిన నా అలంకరణని మొత్తాన్ని తీసేస్తున్నాను. అప్పుడు గదిలోకి వచ్చింది కృష్ణవేణి పిన్ని. రాత్రి మీ ఇద్దరి మధ్య అంతా బాగానే జరిగిందా అని కలుపుగోలుగా అడిగింది. పర్సనల్ విషయాలు ఎవరికీ షేర్ చేయకూడదు అని నాకు తెలుసు. చిన్నగా నవ్వి తలని అటు ఇటు ఊపేశాను. ఆవిడకు కావాల్సిన ఆన్సర్ ఆవిడే తీసుకుంటుంది అన్నట్టుగా. మోహన్ మా మల్లికని చాలా ప్రేమించాడమ్మా. చిన్నప్పటి నుండి వాడికి అదంటే ప్రాణం. వల్లి వల్లి అంటూ దాని చుట్టే తిరిగేవాడు. చదువుకున్నాడు, ఆస్తిపరుడు. కానీ కూతురికి మోహన్ నచ్చలేదు. ఆస్తి ఉంటే సరిపోతుందా అమ్మా? గుణం మంచిగా ఉండకూడదు. వాడు ఒక మూర్ఖుడు, మొరటోడు. కోపం వస్తే ఏం చేస్తాడో వాడికే తెలీదు. తాగుతాడు, ఎంత తాగుతాడో మాటల్లో చెప్పలేము. ఎవరినైనా కొడితే తలకాయ పగిలిపోవాల్సిందే. ఎప్పుడూ ఏదో ఒక గొడవ తెస్తూనే ఉంటాడు. వాళ్ళ నాన్నగారు రాజాగారు, ఆయనకి చాలా గొప్ప పేరు ఉంది. ఆయనకు ఉన్న మంచి పేరు మోహన్ వల్ల పాడవుతుంది. మా వదిన శకుంతల డబ్బుతోనే మాట్లాడుతుంది. అందుకే మోహన్ని నా కూతురు పెళ్లి చేసుకోలేదు. వీళ్ళు బలవంతం పెట్టేసరికి ఇల్లు వదిలి పారిపోయింది అంటూ కంట తడిపెట్టింది. నాకు ఆమె మాటలు కాస్త విచిత్రంగా అనిపించాయి. పిన్ని, మరి ఇందాక బయట అమ్మాయిని తిట్టారు? అవునమ్మా, నా కూతురు గురించి.
నా కూతురు గురించి వాళ్ళందరూ తప్పుగా అనుకుంటున్నారు. అందుకే వాళ్ళతో నేను కూడా వత్తాసు పలుకుతున్నాను. మీ అత్తగారు, అదే మా వదిన శకుంతల ఉంది కదా, ఆవిడ ముందు నా కూతురు గురించి మంచిగా మాట్లాడితే నా మీద కోప్పడుతుంది. నీకు ఓ విషయం తెలుసా? వాళ్ళ తమ్ముడికి ఇప్పటికీ నా మీద లేనిపోని మాటలు చెప్పి మా ఇద్దరి మధ్య గొడవలు జరిగేలా చేస్తుంది. ఎందుకు వచ్చిన తలనొప్పి అని నేను ఆవిడకు నచ్చినట్టు ఉంటున్నాను అమ్మా అని చెప్పింది. అవునా పిన్ని, మా అత్తగారిని చూస్తే అలా అనిపించడం లేదు కదా. అయినా ఇవన్నీ బాధలు సహిస్తూ మీరు ఎందుకు ఉంటున్నారు? గౌరవం లేని చోట ఉండడం కంటే గుడిసెలోనైనా ప్రశాంతంగా బ్రతకవచ్చు. మీరు మీ ఊరికి వెళ్ళిపోవచ్చు కదా పిన్ని గారు అని అడిగాను. ఆవిడకి కోపం వచ్చిందో బాధగా అనిపించిందో తెలియలేదు. కానీ ముఖంలో భావాలు మారిపోయాయి. బలవంతంగా నవ్వుతూ, మేము వెళ్ళిపోతే ఈ ఇల్లు ఇల్లులా ఉండదమ్మా. మీ అత్తగారికి చదువు రాదు. మీ ఆయన చదువుకున్న మూర్ఖుడు. వాడు ఇవన్నీ పట్టించుకోడు. 1000 ఎకరాల పొలం, ఏ పొలంలో ఏ పంట పండుతుందో వీళ్లకు తెలీదు. డబ్బులు మాత్రమే కావాలి వీళ్లకు. మీ బాబాయ్ రెక్కలు ముక్కలు చేసుకొని ఈ ఇంటిని, ఇంట్లోని మనుషులని కాపాడుకుంటూ వస్తున్నాడు అని చెప్పింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మా అత్తగారు చదువుకొని దద్దమ్మ, మా ఆయన చదువుకున్న దద్దమ్మ. శంకర్ బాబాయ్, కృష్ణవేణి పిన్ని లేకపోతే వాళ్ళు బ్రతికి ఉండడం కల్లా అన్నట్టు చెప్పేసింది. చిన్నప్పుడు మా నానమ్మ వల్ల కూర్చోపెట్టుకొని కొన్ని కబుర్లు చెప్పేది. పైకి నవ్వుతూ తేనె పూసిన కత్తులలాంటి మాటలు మాట్లాడుతారు. అలాంటి వాళ్ళని నమ్మకూడదు అని చెప్పేది. ముఖం మీదే సూటిగా మాట్లాడే వాళ్ళు కల్లా కపటం లేకుండా ఉంటారు అని చెప్పేది. ఎందుకో నాకు ఆ పిన్ని మాట్లాడే మాటలు తేనె పూసే కత్తిలాగే అనిపిస్తున్నాయి. నేను ఇంట్లో అడుగుపెట్టి 2 రోజులు కూడా కాలేదు. ఎవరు ఎలాంటి వాళ్ళో అప్పుడే ఎలా అంచనా వేయగలను? ఒకవేళ ఆవిడ చెప్పింది నిజమే కావచ్చు కదా అని అనుకున్నాను. చీకటి పడింది. బెడ్రూమ్ బాల్కనీ డోర్ తెరిచి కృష్ణుడి విగ్రహం వైపు అలా చూస్తూ ఉండిపోయాను. పొద్దున చూశాను నిన్ను, ఇంట్లోనే ఉన్నాను. కానీ నిన్ను కలవలేకపోయాను. ఎలాగైనా సరే రేపు నీతో కబుర్లు చెప్తాను అని విగ్రహాన్ని చూస్తూ నవ్వుకుంటూ ఉన్నాను. మా అత్తగారు మళ్ళీ నన్ను మల్లెపూలతో అలంకరించి బిందెలాంటి చెంబులో పాలు, బాదం, జీడిపప్పు ఉన్న చెంబుని చేతిలో పెట్టింది. ఉదయం టిఫిన్ చేసి బయటికి వెళ్ళాడు. ఒక్కసారి కూడా ఇంటి వైపు రాలేదు. అతనితో ఎలాగైనా సరే మాట్లాడాలి అనుకున్నాను. కానీ మళ్ళీ ఈరోజు కూడా అతను తాగేసి వచ్చాడు. కొంచెం ఎక్కువగానే తాగినట్టు ఉన్నాడు. తూలుతూ ఉన్నాడు. నేను అతనికి ఎదురుగా నిలబడి ఉన్నాను. అతను నా మీద పడబోయాడు. పక్కకి జరిగాను. మంచంపై పడిపోయాడు. ఏంటో ఈ తాగుబోతుడు నాకు భర్త అయి కూర్చున్నాడు అని నా మీద నాకే కోపంగా అనిపించింది. అతని ఫోన్ మోగుతూ ఉంది. నేను పట్టించుకోలేదు. మూడోసారికి విసుగు వచ్చి స్క్రీన్పై ఉన్న నెంబర్ని చూశాను. My love అని ఉంది. కళ్ళు కాస్త పెద్దగా చేసి కాల్ లిఫ్ట్ చేశాను. అవతల వైపు వాళ్ళు ఏమీ మాట్లాడడం లేదు. నేను కూడా మౌనంగానే ఉన్నాను. సడన్గా ఒక ఆడగొంతు నవ్వుతూ ఉంది. ఏంటి ఈరోజు కూడా గొడవ పడ్డావా?
ఫుల్లుగా తాగినట్టున్నావు. అసలు మా అన్నయ్యకి బుద్ధి లేదు. ఎప్పుడు నిన్ను వెనక వేసుకుని వస్తాడు. ఇప్పటికైనా అర్థమైందా నేను నిన్ను ఎందుకు వదిలేశాను అంటూ నవ్వుతూనే కాల్ కట్ చేసింది. నాకు ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. గొడవ పడ్డాడో. అర్జున్ అన్నయ్య ఇతనికి తోడుగా ఉన్నాడు కదా, తాగకుండా అతన్ని ఆపడానికి ప్రయత్నించలేడా అని ఆలోచిస్తూనే అప్రమయత్నంగా అతని చేతి వైపు చూశాను. గాయమైనట్టుంది, రక్తం వస్తుంది. ఎందుకో అతన్ని అలా చూడలేకపోయాను. వెంటనే క్లీన్ చేసి కట్టు కట్టాను. చాలా ప్రశాంతంగా పడుకున్నాడు. అతని తల నిమిరాను. తాగాడు కదా, స్మెల్ వస్తుంది. దూరంగా జరిగేశాను. గాఢ నిద్రలో ఉన్నాడు. అతని చెయ్యి నాపై వేసుకున్నాడు. నేను కొంచెం దూరంగా జరిగాను. కొద్దిసేపటికి మళ్ళీ నన్ను దగ్గరికి జరుపుకున్నాడు. నిద్రలో కలవరిస్తున్నాడు అర్జున్. సారీరా వల్లి, ఎందుకే నన్ను వదిలి వెళ్ళిపోయావు? ప్లీజ్ వల్లి, తిరిగి నా జీవితంలోకి రావచ్చు కదా అని నిద్రలోనే వెక్కి వెక్కి ఏడ్చేస్తున్నాడు. అతని కలవరింపు నాకు కలతగా అనిపించింది. అతన్ని దూరంగా తోసేసి మధ్యలో 2-3 దిండులని గోడగా పెట్టాను. అతని వైపు చూస్తూ ఉదయాన్నే అర్జున్ అన్నయ్యతో మాట్లాడాలి అనుకున్నాను. చాలా కోపంగా ఉంది. అతను మరో అమ్మాయిని కలవరిస్తున్నాడు. బహుశా అతనితో తాళి కట్టించుకున్నాను కదా, ఆ బంధం నాకు కోపాన్ని తెప్పించినట్టుంది. ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయాను. రోజులాగా ఉదయాన్నే నిద్రలేచాను. నా పక్కన మోహన్ లేడు. ఎక్కడికి వెళ్ళాడా అబ్బా అని గది మొత్తం వెతికి చూశాను. ఎక్కడ కనిపించలేదు. ఫ్రెష్ అయ్యి చీర కట్టుకోవడానికి చాలా ట్రై చేశాను. కానీ ఎంతకో కుదరడం లేదు. ఇక విసుగు వచ్చి డ్రెస్ వేసుకున్నాను. బయటికి వెళ్ళాను. మా అత్తగారు ఏమీ అనలేదు. కాస్త టెన్షన్గా ఉన్నారు. ఎందుకో అర్థం కాలేదు. వంటగదిలోకి వెళ్ళాను. అమ్మా, మీకు వంట వచ్చా అని అక్కడ పని వాళ్ళు వంట చేస్తూ నన్ను అడిగారు. నేను చిన్నగా నవ్వేసి హాస్టల్లో చదువుకున్నాను కదా, తినడం మాత్రమే నేర్చుకున్నాను, వంట చేయడం నేర్చుకోలేదు అని చెప్పేశాను. వాళ్ళు నా చేతిలోకి ఒక పెద్ద కప్పులో చాయ్ ఇచ్చారు. అది ఇష్టంగా తాగుతూ వాళ్ళతో కబుర్లు చెబుతూ వాళ్ళు చేస్తున్న వంటకాలని చూస్తూ ఉన్నా. వంటగది కిటికీలో నుండి కూడా అందమైన పూల మొక్కలు కనబడుతున్నాయి. ఆ పక్కనే జిమ్ చేయడానికి సంబంధించిన వస్తువులన్నీ ఉన్నాయి. ఎవరు జిమ్ చేస్తారో అని వాళ్ళను అడిగాను. అయ్యో, మీకు తెలీదా, మోహన్ బాబు గారు చేస్తారు. అవునా, ఎన్ని గంటలకి అని విచిత్రంగా అడిగాను. ఉదయాన్నే 4 గంటలకు లేచి చేస్తారు అని వాళ్ళు చెప్పారు. అంటే ఈరోజు తొందరగా లేచి వర్కౌట్స్ చేసుకున్నాడన్నమాట. పర్వాలేదు, బాడీని బాగానే ఫిట్గా ఉంచుకుంటున్నాడు అని అనుకున్నాను. కృష్ణుడి దగ్గరికి వెళ్ళాలి అని బయటికి వచ్చాను. ఆ ఇంటిని పూర్తిగా నేను గమనించలేదు. చాలా బాగా ఉంది. అనుకోకుండా దేవుడి గది వైపు వెళ్ళాను. ఎందుకు తెలియకుండానే దండం కూడా పెట్టేసుకున్నాను. కార్ సౌండ్ వచ్చింది. మా అత్తగారు టెన్షన్ పడుతున్నారు. గుమ్మం వైపు చూస్తూ ఉన్నారు. నేను కూడా ఆవిడ చూస్తున్న వైపే చూస్తూ ఉండిపోయాను. మా నాన్నమ్మ వయసు ఉన్న దంపతులను ఇద్దరిని మోహన్ చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకొని వచ్చాడు.
వాళ్ళని సోఫాలో కూర్చోబెట్టాడు. పని వాళ్ళు మంచినీళ్ళు ఇచ్చారు. అందరినీ వాళ్ళు పలకరించారు. మా అత్తయ్య గారు ఆశీర్వాదం తీసుకున్నారు. మమ్మల్ని కూడా ఆశీర్వాదం తీసుకోమన్నారు. వాళ్ళు ఎవరో నాకు తెలీదు, కానీ వయసులో పెద్దవాళ్ళు, వాళ్ళని గౌరవించాలి. మోహన్తో కలిసి నేను వాళ్ళ కాళ్ళకి పాదాభివందనం చేశాను. పాకానికి వచ్చిన జామ పండులా ఇద్దరు తెల్లగా ఉన్నారు. శరీరం అంతా ముడతలు ముడతలుగా ఉంది వాళ్ళది. వాళ్ళని చూస్తూ ఉంటే మా నానమ్మ అమ్మమ్మనే గుర్తుకు వస్తున్నారు నాకు. నువ్వు నువ్వు మా లక్ష్మణ్ గాడి కూతురివి కదా అమ్మా అని నన్ను అడుగుతూనే వాళ్ళిద్దరి మధ్యలో నన్ను కూర్చోబెట్టుకున్నారు. చాలా చక్కగా అందంగా ఉన్నావు. ఒరే మోహన్, అదృష్టం ఉండాలిరా. ఈ అమ్మాయి నీ జీవితంలోకి అడుగు పెట్టింది అంటే మామూలు విషయం కాదు. లక్ష్మణ్ మనతో సంబంధం కలుపుకుంటాడు అని నేను అస్సలు అనుకోలేదు అని ఆ పెద్దావిడ మాట్లాడుతూ ఉంటే నేను ఏదో కొత్త విషయాన్ని తెలుసుకుంటున్నాను అన్నట్టుగా వాళ్ళ మాటలు వింటూ కూర్చున్నాను. కృష్ణవేణి పిన్ని వాళ్ళని చూసి కాస్త ఆశ్చర్యపోయింది. అదేంటి పెద్దమ్మగారు, మీరు ఇక్కడికి వచ్చారు? పెద్దనాన్న అక్కడ ఈరోజు సాయంత్రం పెద్ద ఫంక్షన్ ఏర్పాటు చేశారు కదా అని అడిగింది. వాళ్ళిద్దరూ కృష్ణవేణి పిన్ని వైపు బాగా కోపంగా చూస్తూ, నీ కూతురు లేచిపోయి వాడిని పెళ్లి చేసుకుంది. ఇక్కడ నా మనవడిని బాధ పెడుతూ ఉంది. ఆ వేడుక మేము చూడలేము, అందుకే ఇక్కడికి వచ్చేసాము అని చెప్పారు. వీళ్ళందరూ మా నాన్నకు బాగా తెలిసినట్టుగా నాతో మాట్లాడుతున్నారు. నాకు ఏమీ అర్థం కావడం లేదు. ఎవరిని అడగాలో తెలియడం లేదు. ధైర్యం చేసి మా నాన్నకి ఫోన్ చేసి అడగాలి అనుకున్నాను. ఇంట్లో పని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చేస్తూ ఇల్లంతా అల్లరి అల్లరిగా ఉంటుంది. నైట్ ఫోన్ చేయాలి అనుకున్నాను. ఇంకా మోహన్ ఇంటికి రాలేదు. రాత్రి సరిగ్గా 9 గంటల సమయంలో సిటీలో ఉన్న లావణ్య నిలయం ఇంట్లో ఫోన్ మోగింది. హలో అని లక్ష్మణ్ అన్నాడు. తండ్రి గొంతు వినగానే కూతురి గొంతు మోగపోయింది. హలో రాధా, నువ్వేనా ఫోన్ చేసింది? ఏమైందమ్మా, ఏమీ మాట్లాడడం లేదు అని అతను ప్రేమగా మాట్లాడుతున్నాడు. అక్కడంతా బాగానే ఉందా? మీ అత్తగారు మీ భర్త మోహన్ నిన్ను బాగానే చేసుకుంటున్నారా? ఏదైనా ఇబ్బందా? ఏమీ మాట్లాడడం లేదేంటమ్మా అని అడుగుతూనే ఉన్నాడు. ఒక్కసారిగా గట్టిగా ఏడుస్తూ, నాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎంత పని చేశారు నానా అని కూతురు ఉక్కబట్టి ఏడుస్తుంది. తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.